తోట అంతా చూడండి ఎలా పడిపోయిందో, అంతా మట్టి ఎట్టేసి పూలు మొత్తం కూడా మట్టేనమాట. చూడండి, ఇంక ఈ పూలు పనికిరావు, కోసేయాలి మళ్ళీ. ఎంత పెద్ద పెద్ద పూలు కోద్దాం కదా అనుకున్నానండి. షాప్ అయినా ఒక రోజున ఆఫ్ చేశాడు అనమాట, కొయ్యొద్దులేండి 2 రోజులు ఆగండి అని చెప్పానని. ఇప్పుడు ఈ చెట్లన్నీ పడిపోయినాయి కింద. ఉన్నదే కొంచెం మొక్కలండి, ఆ కొంచెం మొక్కలు కూడా చచ్చిపోతున్నాయి. ఇంకా చూడండి వడబడిపోయినాయి చూసారా, ఇవి కూడా చచ్చిపోతున్నాయి. దీనికి 30,000 వరకు పెట్టాను అనమాట పెట్టుబడి నేను. ఇది లాసే. ఆ పైన కనిపించేది బెండ తోట చూడండి, కాయలు ఎలా వదిలేశాను నేను. దానికి 30,000 చిల్లర అయినాయి పెట్టుబడి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం బెండలే పెట్టాను అనమాట. అది కూడా లాసేనండి. చాకరీ తప్పితే ఏం కనిపించలేదు నాకు ఈ సంవత్సరం. వ్యవసాయం అంతా కూడా లాస్ తప్పితే రూపాయి కూడా లాభం లేకుండా పోయిందండి. ఏ ముహూర్తాన్ని మొదలుపెట్టానో కానీ ఈ సంవత్సరం వ్యవసాయం అంతా లాసే ఉందండి, లాభం అనేది లేదు. అలాగే మళ్ళీ నా రెక్కల చాకరీ కూడా వేస్ట్ అనమాట. అలా అయిపోయింది ఈ సంవత్సరం పరిస్థితి. ఏ దుర్ముహూర్తాన్ని మొదలుపెట్టాను వ్యవసాయం పనులు ఈ సంవత్సరం, ఇలా అయిపోయిందండి నా పరిస్థితి.